హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు రాయల సీమ టామోట పచ్చడి చేసుకుంటున్నామండి. సూపర్గా ఉంటుంది టేస్టు. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. ఇంకా ఏం అవసరం లేదు. మీరు అసలు ఆ పచ్చడిని వదిలిపెట్టరు. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కానీ ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఒక చిన్న లైక్ చేయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక కాస్త నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి మిరపకాయలు, లేదు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. దోరగా వేపుకోవాలి. దోరగా వేపుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగైదు టమాటాలండి మంచిగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకాస్త నూనె వేసుకొని టమాటాలు కానీ దోరగా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం మంచిగా. చూడండి, మంచిగా మగ్గిపోయింది కదా. కొంచెం వాటర్ కానీ వేసుకోవచ్చండి మీరు టమాటాలలో కావాలంటే, లేదు అంటే అలాగైనా మగ్గించుకోవచ్చు. నేను కొంచెం వాటర్ వేసాను. టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని వేపుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న మిరపకాయలు కానీ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి, కల్లుప్పు ఉంటే ఇంకా మంచిది. మూడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. మనం ముందుగా మగ్గ పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కానీ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మనకు చట్నీ అనేది తయారైపోయింది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, అలా పైనుంచి వేసుకొని కలుపుకుంటే తినేటప్పుడు ఆనియన్స్ తగులుతూ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా రాయలసీమ టమోటా పచ్చడి తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.